శుక్రవారపు లక్ష్మీ రావమ్మ చక్కటి లక్ష్మీదేవి పాటలు. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ శ్రీమన్నారాయునితో భక్తి శ్రద్ధలతోటి నిన్ను పూజింతునమ్మా. ఆదిలక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములిచ్చి మమ్ము దీవించవమ్మా. శుక్రవారపు లక్ష్మీదేవి రావమ్మా నారాయునితో భక్తి శ్రద్ధలతో నిన్ను పూజింతునమ్మా, నిన్ను పూజింతునమ్మా. శౌరీ పట్టపురాణి శ్రీలక్ష్మీవమ్మా నీవు సకల సంపదలనిచ్చు మమ్మేలు సిరివమ్మ నీవు. సుఖ సంతోషాలను ఆనందాన్ని కలిగించి మము బ్రోచే తల్లి కల్పవల్లివి నీవమ్మా. కరుణించి కాపాడు మహాలక్ష్మీదేవి, కరుణించి కాపాడు మహాలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ శ్రీమన్నారాయునితో భక్తి శ్రద్ధలతోనూ నిన్ను పూజింతునమ్మా. కడదాక నిన్ను సేవించుకొందునమ్మా, మనసార దీవించరావమ్మా మహాలక్ష్మీదేవి. మిలమిల మెరిసే బంగారు కాంతుల వెలుగులో నిన్ను చూతుమమ్మా. ఆదిలక్ష్మి నిన్ను అర్చింతునమ్మా. వివిధ రకముల ఫల పుష్పములతో చల్లని తల్లి రావే శ్రీ మహాలక్ష్మి, కరుణతో నన్నేలుకోవే దేవి. పద్మనాభుని హృదయరాణి పద్మాక్షి దేవి, పద్మాక్షి దేవి. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ శ్రీమన్నారాయునితో భక్తి శ్రద్ధలతోను నిన్ను పూజింతునమ్మా. అరటి పండ్లు పాలు నైవేద్యములను ఆరగించవమ్మా నీవు.
పూర్ణపు నిండు భక్షాలను నైవేద్యముగా పెట్టెదము. శ్రీ మహావిష్ణువు తోడా రావమ్మ మా ఇంటికి, మంగళహారతులు గైకొనవే దేవి, కరుణించి కాపాడవే. కడదాక నీ చేయూత అందించవే సిరిగల్ల శ్రీ మహాలక్ష్మీదేవి. అండపిండ బ్రహ్మాండ నాయకీవే, 14 భువనాలు మోసేటి భువనైకనాదుని హృదయ ప్రియరాణివే, శ్రీహరుని ప్రియరాణివే, శ్రీ మహాలక్ష్మి హరిప్రియవు నీవే. శుక్రవారపు లక్ష్మీ రావమ్మ శ్రీమన్నారాయునితో రావమ్మ మా ఇంటికి, భక్తి శ్రద్ధలతో నిన్ను పూజింతునమ్మా, కడదాక నిన్ను సేవించుకొందునమ్మా. నా ప్రాణమున్నంత మటికి నిన్ను పూజించుకొందునమ్మా. అందించవమ్మా నీ చేయూతను, ఆదిలక్ష్మి ఆదుకోవమ్మా, అలుకమాని ఆదుకోవమ్మా. స్మరించెదాను రేయి పగలు భక్తి ధ్యానము కలిగేలా నిండుగా దీవించమ్మా. ఇలలో ఇంతకన్నా భాగ్యమేమి కలదు తల్లి, నిన్ను పూజించడమే. మా జీవితములే ధన్యమే తల్లి వరలక్ష్మీదేవి, వరలక్ష్మీదేవి.